Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని తన ట్రిప్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా సాగర్ని మామయ్యని అడగమంటే తను భయపడుతున్నాడు. ఇప్పుడు నా ట్రిప్ గురించి మామయ్యకి చెప్పకపోతే ఇక నా ఉద్యోగం పోతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ప్రేమ నర్మదను చూసి, ఇదేంటి అక్క ఒంటరిగా కూర్చొని దేని గురించి ఆలోచిస్తుంది, తనను చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ నర్మద దగ్గరికి వచ్చి, ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు అందులో ఒంటరిగా కూర్చొని అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మా ఆఫీస్ వర్క్ పని మీద నన్ను హైదరాబాద్ ట్రిప్పుకు పంపించాలనుకుంటున్నారు. కానీ ఈ విషయం మామయ్యని అడిగి చెప్పమంటే సాగర్ మాత్రం భయపడుతున్నాడు. ఇప్పుడు మామయ్యతో ఎలా చెప్పాలి, దీనికి ఒప్పుకుంటాడో లేదో నాకు చాలా భయంగా ఉంది ప్రేమ అని నర్మద అనగానే ఆ మాటలు విన్న ప్రేమ, ఎలా అక్క ఇప్పుడు ట్రిప్పుకు వెళ్ళకపోతే నీ ఉద్యోగం పోతుంది, ఇక ఆ శ్రీవల్లి మాత్రం మనల్ని ఇంకా చులకన చేసి మాట్లాడుతుంది అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, ఎలా నర్మద మామయ్యని ఎలా అడగాలో నాకు అర్థం కావడం లేదు అని నర్మద అంటుంది. ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. చూడక్క, ఈ విషయం అత్తయ్యతో చెప్పి ఇక అత్తయ్య ద్వారానే మామయ్యకి తెలిసేలా చేద్దాం, అత్తయ్యని అడగమని చెప్దాం పద అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, ప్రేమ అత్తయ్య మామయ్యతో చెప్తుందో లేదో అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, అక్క ముందు మనం అడిగి చూస్తేనే కదా తెలిసేది, పద అక్క వెళ్దాం అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరూ కూడా వేదవతి దగ్గరికి వెళ్తారు. ఇక వేదవతి మాత్రం కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళని చూసిన వేదవతి, ఏంటి ఇలా వచ్చారు అందులో ఇద్దరూ కలిసి అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య నీతో కాస్త మాట్లాడాలి అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి, ఏంటమ్మా దేని గురించి, మళ్ళీ ధీరజ్ గాడు ఏమైనా అన్నాడా అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య అక్క గురించే, నర్మదక్క ఆఫీస్ వర్క్ కోసం తను హైదరాబాద్ ట్రిప్పుకు పంపించాలనుకుంటున్నారు, అక్క వెళ్ళకపోతే ఆ ఉద్యోగం పోతుంది, ఇప్పుడు ఈ విషయం మావయ్యతో చెప్పి నువ్వే అడగాలత్తయ్యా అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి నేనా, నేను ఆయనను అడిగితే ఒప్పుకుంటాడా, అసలే ఆయనను చూస్తే నాకు భయం అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య నేను ఈ ట్రిప్పుకు వెళ్ళకపోతే నా ఉద్యోగం పోతుంది, ప్లీజ్ అత్తయ్య, ఎలాగైనా మీరే మావయ్యని ఒప్పించి నా ట్రిప్పుకు ఓకే చేయించండి అని నర్మద అనగానే అప్పుడు వేదవతి మాత్రం, లేదమ్మా, మీ మావయ్యని చూస్తేనే నాకు చాలా భయం వేస్తుంది, అలాంటిది నేను మావయ్యని ఈ విషయం ఎలా అడగాలి అని అనగానే అప్పుడు నర్మద మాత్రం, చూడత్తయ్యా, మావయ్యని చూస్తే మీకు భయం కాదు, మిమ్మల్ని చూస్తేనే మావయ్య భయపడతాడు, నువ్వు అడగాలి, అడిగి నా ట్రిప్ ఓకే చేయాలి అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి పొంగిపోతూ, అవునా, అయితే పద వెళ్ళి మీ మావయ్యనే అడుగుదాం అని చెప్పి ఇక అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి, వేదవతి, ప్రేమ, నర్మద ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే, ఇదేంటి వీళ్ళు నాకు తెలియకుండా ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే కిచెన్లోకి వస్తుంది. శ్రీవల్లిని చూసిన అందరూ కూడా ఒక్కసారే సైలెంట్గా ఉండి ఇక మాట మార్చి వేరే మాట మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి నన్ను చూసి వీళ్ళు మాట మారుస్తున్నారు, ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఏదో ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి మళ్ళీ శ్రీవల్లి లోపలికి వస్తుంది. ఇక దాంతో వాళ్ళు, చూడత్తయ్య, ఈ శ్రీవల్లికి చెప్తే ఇక నా ట్రిప్ క్యాన్సిల్ చేయిస్తుంది, పద మావయ్యనే అడిగి తెలుసుకుందాం అని చెప్పి ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు ఏదో లెక్కలు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇంతలో వేదవతి, చూడండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను అని శ్రీ వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి వేదవతి, ఏ విషయం గురించి, మళ్ళీ పొద్దుల్లాగానే అందరూ గొడవ పడతారా ఏంటి అని రామరాజు అనేసరికి అప్పుడు వేదవతి, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, చూడు నర్మదా ఆఫీస్ వర్క్ పని మీద తను హైదరాబాద్కి ట్రిప్పుకు వెళ్ళాలంట, వాళ్ళు పంపించాలనుకుంటున్నారు, ఈ ట్రిప్పుకు వెళ్ళకపోతే నర్మదా ఉద్యోగం పోతుందంట, అందుకే నర్మదని మనం హైదరాబాద్కి పంపించాలి అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే పంపడు మావయ్య, నర్మదని హైదరాబాద్కి పంపే సమస్యే లేదు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద, వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటి శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏ నువ్వు ఈ ఇంట్లో పెత్తనం చేయాలనుకుంటున్నావా? అయినా నేను ఆయనను అడుగుతుంటే నువ్వు సమాధానం చెప్తున్నావేంటి? అయినా ఈ ఇంట్లో వాళ్ళ గురించి నీకెందుకు? ఇది మా విషయం, నేను ఆయన మాట్లాడుకునే విషయం, మధ్యలో నువ్వెందుకు తలదూరుస్తున్నావు అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి మావ అత్తయ్య ఇలా మాట్లాడుతుందేంటి? ఈ నర్మదని హైదరాబాద్ ట్రిప్పుకు పంపించకపోతే ఇక తన ఉద్యోగం పోతుంది, ఈ ఇంట్లో తను ఒక మూలన పడి ఉంటుంది, మా ఆయన చేస్తున్న డబ్బుతో అందరూ తింటున్నారని ఈ ఇంట్లో గొడవలు సృష్టించవచ్చని నేననుకుంటే అత్తయ్య ఇలా అంటుందేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటే ఇక రామరాజు, అమ్మ శ్రీవల్లి నీకు ఈ విషయం అవసరం లేదు, నేను నా భార్య మాట్లాడుకుంటున్నాం, నువ్వు సైలెంట్గా ఉండు. అయినా నువ్వేంటమ్మా నర్మద లెక్క నువ్వు కూడా తోటి కోడలివే కదా, నువ్వు తన గురించి ఎందుకలా మాట్లాడుతున్నా? ఉదయం నువ్వు కూడా అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. చూడు శ్రీవల్లి, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఊరుకుంటున్నాను, లేకపోతే నువ్వు ఇలా జోక్యం ప్రతి దానిలో జోక్యం చేసుకుంటే చూస్తూ ఊరుకోను అని రామరాజు అంటాడు. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక చందు మాత్రం, చూడు శ్రీవల్లి, ఇది నీకు అనవసరం, నర్మదలాగా నువ్వు కూడా ఈ ఇంటి కోడలివే, నీకెంత హక్కుందో తనకు కూడా అంతే హక్కుంది, కానీ నువ్వు ప్రతి విషయంలోనూ వాళ్ళ ముందు అలా అవమానించినట్లు మాట్లాడకు అని చందు అనగానే ఇక శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. అప్పుడు వేదవతి, ఏంటండి నర్మద హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళాలనుకుంటుంది, మీరు పంపించండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అదేంటి వేదవతి, ఆడపిల్లని ఒక్కదాన్నే హైదరాబాద్కి పంపించడమేంటి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి తను ఆఫీస్ వర్క్ మీదనే కదా వెళ్ళేది, తనతో పాటు సాగర్ని కూడా తీసుకురమ్మని వాళ్ళు చెప్పారట, సాగర్ కూడా వెళ్ళాలంట అని వేదవతి అనగానే ఇక రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి మళ్ళీ, ఏంటి మావయ్య పంపించేది, సాగర్ మర్ది గారు నీకు తోడుగా రైస్ మిల్లులో వర్క్ చేస్తున్నాడు, ఇప్పుడు తన భార్యతో కలిసి హైదరాబాద్కి ట్రిప్పుకు వెళ్తే ఇక ఆ మిల్లులో పని ఎక్కడిదక్కడే ఆగిపోతుంది కదా, అలా అయితే మన ఫ్యాక్టరీకి చాలా ప్రమాదం కదా మావయ్య, లేదు సాగర్ని నర్మదని పంపించకండి మావయ్య అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి, చూడు శ్రీవల్లి, ఇంకొకసారి నువ్వు ఇలా మాట్లాడావంటే నీ చెంప పగలగొడతాను, నోరు మూసుకొని కూర్చో, అయినా నీకేం తెలుసు, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఉద్యోగం విలువేంటో, తను సంపాదించిన సంపాదనేంటో, తను చదువుకున్న చదువేంటో నీకు తెలియదు కదా, నోరు మూసుకో అని చెప్పి వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం ఆలోచిస్తూ, చూడు వేదవతి, నర్మదకి జాబ్ పోతే పాపం తను మళ్ళీ వెతుక్కోవడానికి చాలా కష్టమవుతుంది, అందులో అది గవర్నమెంట్ జాబ్, వెళ్ళకపోతే జాబుని తీసేస్తారు, అందుకే నేను నర్మదని సాగర్ని హైదరాబాద్ ట్రిప్పుకి పంపించడానికి ఒప్పుకుంటున్నాను. అమ్మా నర్మద, నువ్వు సాగర్ హైదరాబాద్ ట్రిప్పుకి వెళ్ళిరండమ్మా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే ఇదేంటి దీని ట్రిప్పు ఆపేసి ఇక దాని ఉద్యోగం పోయేలా చేయాలనుకున్నాను, కానీ మావయ్య అత్తయ్య ఇలా చేశారేంటి అని శ్రీవల్లి అనుకుంటూ, అది కాదు మావయ్య, ఇప్పుడు ట్రింపుకు పంపిస్తే మన మిల్లులో రైస్ ఎక్కడివక్కడే ఆగిపోతాయి కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, రైస్ అమ్ముడు పోకుంటే మళ్ళీ తిరిగి అమ్ముకోవచ్చు, కానీ నర్మద ఉద్యోగం పోతే మళ్ళీ తను తిరిగి సంపాదించుకోలేదు. చూడు, ముందే అది గవర్నమెంట్ జాబ్, ఎవ్వరు కూడా లీవులు ఇవ్వరు, అందుకే నర్మదని ట్రిప్పుకు వెళ్ళడానికి నేను ఒప్పుకుంటున్నాను అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి చాలా కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. తన రూమ్లో కూర్చొని, ఇదేంటి దాని ట్రిప్పు ఆపేయాలనుకున్నాను, కానీ మావయ్య అత్తయ్య ఇలా చేశారేంటి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి శ్రీవల్లి నువ్వు చేసింది, ఎందుకు నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదో విధంగా గొడవలు పెట్టాలని చూస్తున్నావు. చూడు, ఈరోజు ధీరజ్ ఆయనకి డబ్బులు ఇస్తున్నా కూడా నువ్వు మాత్రం మామయ్యని మీ నాన్ననే ఎదిరిస్తావా, ఎదిరించి మాట్లాడతావా అని చెప్పి నువ్వు లేనిపోని అనుమానాలకు పోయి నువ్వు తండ్రి కొడుకులని విడదీయాలనుకుంటున్నావు. చూడు శ్రీవల్లి, ఇంకొకసారి ఈ కుటుంబంలో గొడవలు పెట్టాలని చూస్తే నీ చెంప పగలగొట్టి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రామరాజు తన హైదరాబాద్ ట్రిప్పుకు ఒప్పుకోవడంతో నర్మద చాలా సంతోషపడుతూ వెంటనే ప్రేమని హగ్ చేసుకొని, ప్రేమ, నేను ఈ ట్రిప్ గురించి మావయ్యతో ఎంతలా బ్రతిమిలాడాలో, మావయ్య ఒప్పుకుంటాడో లేదో అని చాలా కంగారు పడ్డాను, కానీ మావయ్య ఈ ట్రిప్కి ఒప్పుకున్నాడు. ఆ శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. చూడు శ్రీవల్లి, ఇక నేను సాగర్తో కలిసి హైదరాబాద్కి ట్రిప్పుకు వెళ్తున్నాను అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అక్క నువ్వు వెళ్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చూడక్క, నువ్వు ఒకవేళ ఈ ట్రిప్పుకు వెళ్ళబోయేమో, ఎక్కడ నీ ఉద్యోగం పోతుందోనని నేను చాలా భయపడ్డానక్క అని ప్రేమ అంటుంది. ఇక ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, చూడు, ఈ వేదవతి ఉండగా ఎవ్వరూ భయపడనవసరము లేదు. ఇప్పుడు నర్మదకి ట్రిప్ వచ్చింది కదా, తను వెళ్తుంది. ఏదో ఒక రోజు ధీరజ్ కూడా పెద్ద జాబ్ చేస్తాడు, నువ్వు ధీరజ్ కూడా వెళ్ళే సమయం తొందరలోనే వస్తుంది అని చెప్పి ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, చూడు శ్రీవల్లి, నువ్వు అనవసరమైన విషయాల్లో కలగజేసుకొని నాన్నకు మరింత కోపం తెప్పించకు. చూడు, ఎందుకు నువ్వలా మా నాన్నగారు నర్మదా ట్రిప్కి ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకోరని కరాఖండిగా వాళ్ళతో చెప్పేశావు. చూడు, ఇంకొకసారి నువ్వు ఇలా ప్రవర్తిస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి ఇక చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. ఈ విధంగా నర్మదా ట్రిప్కి వెళ్ళడానికి ఒప్పుకున్న రామరాజు, శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన వేదవతి, నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.